ఏం లేదు, నేను అన్ఎంప్లాయిడ్ యూత్ అందరూ వచ్చారు, వాళ్ళందరితో మాట్లాడాను నేను. వాళ్ళు చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే ఈ ప్రెజర్ ఎక్కువ అవుతూ ఉంది, గ్రూప్ 2 ఎగ్జామ్ని డిసెంబర్ వరకు ఏమైనా పోస్ట్పోన్ చేయడానికి అవకాశం ఉంటే పోస్ట్పోన్ చేస్తే గ్రూప్ 3 అయిన తర్వాత వాళ్ళకి వెసులుబాటు బాగా ఉంటుంది. గ్రూప్ 3 యాజ్ గా అట్లాగే ఉంచి గ్రూప్ 2 ఒక్కదాన్ని మాత్రం కొంత మినిమం 30-40 డేస్ గ్యాప్ ఉండేటట్టుగా పెట్టి ప్రతి ఎగ్జామ్కి చేయమని అడుగుతా ఉన్నారు. డిసెంబర్లో పర్లేదని అంటున్నారు. ఓకే, అట్లా ఒకసారి ఆలోచన చేసి రీషెడ్యూల్ చేసుకొని చేసి ఏమాత్రం అవకాశం ఉన్నా వెసులుబాటు అట్లా చేయండి. Thank you. You will see, don't worry. నేనేం చెప్పా మీకు, సాధ్యమైనంత వరకు ఈ రాష్ట్రంలో చదువు ప్రతి బిడ్డ చదువుకోవాలి. చదువుకున్న వాళ్ళందరికీ ఏదో ఒక రకమైన ఉపాధి దొరకాలి. ఉద్యోగమా, లేదా అన్ఎంప్లాయ్మెంట్, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమా, ప్రైవేట్ సెక్టరా, ఏదో ఒక దాంట్లో మాత్రం these resources has to be utilized properly. Our thank you. I wish you all the best. God bless you. బాగా చదువుకోండి and I wish you all the best అందరికీ.